సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని చేనేత నేతన్న మగ్గం విగ్రహం ఆవిష్కరణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి మెదక్ జిల్లా బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి, సిద్దిపేట జిల్లా అధ్యక్షులు బైరి శంకర్, గజ్వేల్ మండల అధ్యక్షులు పంజాల అశోక్ కుమార్, పట్టణ అధ్యక్షులు మనోహర్ యాదవ్, గాడిపల్లి భాస్కర్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అంజిరెడ్డి మాట్లాడుతూ గజ్వేల్ పట్టణంలో ఏర్పాటు చేసిన చేనేత నేతన్న మగ్గం విగ్రహం ఆవిష్కరణ చేయడం ఎంతో సంతోషకరమని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్మశాలి అందరికీ కూడా బీజేపీ పార్టీ ద్వారా ఉపాధి పనులు చేపట్టడం జరిగిందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాల్లో నేతన్నలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్న ప్రభుత్వం మోదీ ప్రభుత్వమని, రాష్ట్రంలో వరంగల్, సిరిసిల్ల లాంటి పట్టణ కేంద్రాల్లో నేతన్నలను రుణాలు దేశవ్యాప్తంగా ఇస్తున్నట్లు, అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చేనేత నేతలకు అందరికీ కూడా రుణాలు ఇచ్చే పథకం వర్తిస్తుందన్నారు. కాబట్టి నేతన్నలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మొదటిసారిగా గజ్వేల్లో మన రాష్ట్ర అధ్యక్షుడిని ఇక్కడ పిలుచుకొని ఆయన చేతుల మీదుగా ఈరోజు ఈ సభ జరుపుకోవడం నిజంగా మన అదృష్టం. ఎందుకంటే ఆయన ఆయనకు పోటీగా నిలబడ్డటువంటి మన పెద్దలు, అనుభవజ్ఞులు మన బూర మల్లేశమన్న గారు కూడా మన కులానికి ఎన్నో సేవలు చేసిండ్రు. రాజ్ కుమార్ గారు మన గజ్వేల్లో యువజన సంఘం పెట్టి ఆ రోజులలో మేమందరం కూడా యువజన సంఘంలో మేము భవానీ టాకీస్ కాడ ఒక సంఘం పెట్టాము. ఆ రోజులలో మేము కొండ లక్ష్మణ్ బాపూజీ గారిని కూడా గజ్వేల్లో తీసుకొచ్చి ర్యాలీ, స్కూటర్ ర్యాలీ పెట్టినటువంటి ఘనత మా అందరికీ ఉంది. అప్పుడు కూడా ఆయన ప్రెసిడెంట్గా, నేను సెక్రటరీగా, మా జనార్దన్ గారు, నరేందర్ గారు ఒక యాభై మంది సభ్యులం ఉండే. ఇట్లా మేము గజ్వేల్కు ఒక చరిత్ర ఉంది. గజ్వేల్లో ఫస్ట్ పద్మశాలిలే రాజ్యం వెళ్తుండే, మీ అందరికీ తెలుసు. ఈ ల్యాండ్స్ కూడా గజ్వేల్లో ఉన్నటువంటి ఎన్ని ఎక్కువ భూములు కూడా పద్మశాలి, జనస జనాభాలో ఎక్కువ భాగం కూడా మన పద్మశాలిలే ఉన్నారు. ఆ సంగతి మనకు తెలుసు. గజ్వేల్లో నైన్టీన్ ఫిఫ్టీ టూలో మొదటి మున్సిపల్గా ఎలక్ట్ అయింది గజ్వేల్. అప్పుడు మన మున్సిపల్ ఉన్నప్పుడు మున్సిపల్ చైర్మన్గా మా తలకొక్కల రాజు గారు మొట్టమొదటి చైర్మన్ గారు. ఆ దాని తర్వాత పాపులేషన్ లేదని చెప్పి డిగ్రేడ్ చేసి దాన్ని సర్పంచ్గా చేసిర్రు. రెండు పర్యాయాలు అతను మన పద్మశాలి. దాని తర్వాత ఇరవై సంవత్సరాలు మన బాలరాజ్ అనే వ్యక్తి నిజంగా చూస్తే అది ఎంత బీదగా కుటుంబం, వాళ్ళ కొడుకులు ఇక్కడనే ఉన్నారు. ఆయన ఇరవై సంవత్సరాలు ఒక సర్పంచ్గా చేసినటువంటి మన కుల బాంధవుడు అయినటువంటి వారు ఒక ఆస్తి కూడా సంపాదించుకోలే. రోడ్ల ఏ పని కావాలన్నా నిమిషంలో సంతకం పెట్టి ఆ కాలంలో మన కులానికి ఒక పేరు తెచ్చినటువంటి బాలరాజు గారు. అలాగే ఇంకా ఎన్నో గజ్వేల్లో పదవులలో అనుభవించిన మా మాదా సింగ్ గారు కూడా మార్కెట్ చైర్మన్ అయ్యి మన గజ్వేల్కి ఎన్నో సేవలు చేసిండు. అలాగే మనం ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకొని మనం పద్మశాలీల ఐక్యతను చాట చాటుకున్నాం. ముఖ్యంగా ఇప్పుడు దేశం మొత్తం కానీ ఈరోజు ఢిల్లీలో చూస్తే బీసీల ఐక్యత గురించి కొట్లాడుతున్నారు. దయచేసి ఇదొకటి ప్రతి విలేజ్ నుంచి వేరే వేరే గ్రామాల నుంచి వచ్చిన మన పద్మశాలి సోదరులు కానీ మన గజ్వేల్లో ఉన్న సోదరులు కానీ దయచేసి కొద్ది రోజులలోనే మనకు ఎలక్షన్లు ఉన్నాయి. మనం కంపల్సరీ మనం బీసీ ఐక్యతను చాటుకొని మన కులస్తులను కూడా, ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా మనం రాజ్యాధికారం చూసినాం, అందరినీ చూసినాం, వాళ్ళ కింద వాళ్ళ కిందనే మనం పనిచేస్తున్నాం. ఇప్పుడు అవకాశాలు ఎందుకంటే ప్రతి ఒక్క రాష్ట్ర రాజకీయ నాయకుడు కూడా బీసీల ఐక్యత గురించి కొట్లాడుతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని రాబోయే ఎలక్షన్లో రాజ్యాధికారం ఉంటేనే మన చేనేత కార్మికులకు ఏదైనా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎందుకంటే ఈరోజు చేనేత హత్య ఆత్మహత్యల గురించి మరియు వాళ్ళ యొక్క కష్టాల గురించి రాజుగారు విశే విశేష విశ్లేషంగా చెప్పడం జరిగింది. దాన్ని ఆసరా చేసుకొని ఏదైనా కానీ మనం సాధించాలంటే రాజ్యాధికారమే ముందు, అలాగే చదువు కూడా ముఖ్యం. ఈరోజు దరిద్రం అనేది చదువుతోటి పోతుంది కాబట్టి మన పిల్లలను చదువుతో పాటు ఉంటూ కొందరికి రాజకీయ ఆసక్తి ఉన్న వాళ్ళను మనము చట్టసభలలో కానీ మన మున్సిపల్కే కానీ కంపల్సరీ మనం ఐక్యతతోటి ఉండి రేపు రాబోయే ఎలక్షన్లో మనం ఐక్యతను చాటాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ యువజన సంఘ సభ్యులకు మరియు దీనికి సహకరించిన గజ్వేల్, ముఖ్యంగా నేను గత ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి గణేష్ చందాలకు కానీ మన సంఘ డెవలప్మెంట్ కానీ వెళ్తే ఎవరు సహకరించకపోతున్నారు. ఈరోజు ఒక విశేషం ఏంటంటే మన దానిలో కూడా చైతన్యం బాగా వచ్చింది. మేము ఈ యొక్క విగ్రహావిష్కరణకు మా వంతు మేము సహాయం చేస్తామని చెప్పి ముందుకొచ్చి స్వచ్ఛందంగా మా సంఘం కాడికి వచ్చి కూడా ఇక్కడ రాయడం జరిగింది. నిజంగా వాళ్ళందరికీ కూడా ఈ సభాముఖంగా పేరు పేరున వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Two thousand సిక్స్టీన్లో నరేంద్ర మోడీ గారు నేతలను చూసి నేతన్నలు ఏదైతే దినోత్సవం ఉందో ఆ రోజు మంత్రివర్గంలో మంత్రివర్గం పెట్టి ఈరోజు డేట్లో పెట్టిన ఘనత నరేంద్ర మోడీ గారిది. మొన్నటికి మొన్న వరంగల్లో టెక్స్టైల్స్ పార్క్ ఏదైతే ఉందో స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఇక్కడ కంపల్సరీ వరంగల్లో ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే ఆ రోజు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పోతే సిరిసిల్లాలో పెట్టడం జరిగింది. నేతన్నలను చూస్తే ఏంటంటే కేంద్ర ప్రభుత్వము నేతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఐదు వేల ఐదు సుమారు ఐదు వేల ఐదు వందల కోట్లు బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఏంటంటే ఏదైతే నేతన్నలు ఉన్నారో వాళ్ళందరికీ స్కీమ్లో ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా ఉంది, దీన్ని అవైల్ చేసుకోవాలి. అదేవిధంగా నేతన్నలు ఉంటేనే ఈరోజు బట్టలు కట్టుకుంటున్నాం, నేతన్నలు ఉంటేనే మనం నేసే నేతలు ఏదైతే వివిధ దేశాలలో యూటిలైజ్ చేస్తూ ఉన్నారు. అన్నిటికన్నా కాటన్ దుస్తులు ఎక్కువ ప్రతి దేశంలో యూటిలైజ్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ భారతదేశంలో ఏదైతే నేతన్నలు నేసే ఈ బట్టలు ఏదైతే ఉన్నదో ఈ బట్టలను చూసి ప్రతి ఒక్కరూ భారతదేశం ఏదైతే బట్టలు పంపిస్తూ ఉన్నాయో ఆ బట్టలు చాలా క్వాలిటీ ఉంటాయి. ఈ క్వాలిటీ బట్టలతోనే మనం యూజ్ చేసుకుంటే చలికాలమైన ఎండాకాలమైన చాలా బాగుంటాయని ప్రతి దేశస్తులు చెప్తా ఉంటారు. ఎల్లవేళలా భారతీయ జనతా పార్టీ తరఫు నుండి నేతన్నలకు అండగా ఉంటాం, అండదండగా ఉంటాం. మీ చేసే ఏదైతే ఉందో ప్రతి దానికి స్కిల్ డెవలప్మెంట్ కూడా మీకు మొన్ననే మంత్రి గారు వచ్చారు, చౌదరి గారు వచ్చి ఒకటే అన్నారు, ఏదైతే స్కిల్ డెవలప్మెంట్లో మీ అందరికీ స్కిల్ నేర్పించేసి దేశం మొత్తం మీద పదిహేను వందల కోట్లు రిలీజ్ చేస్తూ ఉన్నారు. మనకు కూడా ఏదైనా అవసరం ఉన్నా కానీ మీకు అండదండగా ఉండి నే- ఢిల్లీ తీసుకుపోయి స్కిల్ డెవలప్మెంట్ కూడా ఏదైతే, ఎందుకంటే కొత్త కొత్త మిషన్స్ వస్తున్నాయి, కొత్త కొత్త టెక్నాలజీ వస్తున్నాయి. ఆ టెక్నాలజీతోనే మనం యూటిలైజ్ చేసుకుంటే, ఎందుకంటే పాత రోజులు పోయినాయి, కొత్త రోజులు వచ్చినాయి. ఈ కొత్త టెక్నాలజీ ఏదైతే స్కిల్ డెవలప్మెంట్తోని మనం నేర్పించి వాళ్ళని యూటిలైజ్ చేసుకున్నప్పుడే రాబోయే రోజుల్లో ఇంకా చాలా డెవలప్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా రంగుల విషయంలో అయినా, తర్వాత దారాలు నూ నూలు దారాల విషయంలో అయినా, ఎందుకంటే నేను ఈ రోడ్ పోయి చూసినాను, ఈ రోడ్లో చాలా క్వాలిటీగా చాలా పెద్ద ఇండస్ట్రీస్ వచ్చినాయి. మన దగ్గర గిట్ట ఆ విధంగా రావాలి. మొన్ననే జిఎన్ చౌదరి గారు కూడా చెప్పినాను, ఏదైతే స్కిల్ డెవలప్మెంట్లో మీరు నేర్పిస్తూ ఉంటారో కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తాయి. ఈ డబ్బులతోని ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ వస్తూ ఉంటుంది. మొన్ననే నేను ఔలా అని అక్కడ కూడా పోవడం జరిగింది. ఒక అతను దగ్గర దగ్గర వెయ్యి మంది.